తేజ టైమ్స్ కి స్వాగతం.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తాను చెప్పిన why not 175 పూర్తిగా రివర్స్ అయిందని, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సృష్టించిన నిశ్శబ్ద విప్లవంలో ఆ పార్టీ తుడిచిపెట్టుకుపోయి కూటమి ఘన విజయంతో ప్రభంజనం సృష్టించిందని tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు అన్నారు. అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో మంగళవారం తన స్వగృహం వద్ద విజయోత్సవ వేడుకలు నిర్వహించిన రమణబాబు కూటమి సభ్యులకు స్వీట్లు పంచి ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి విజయంలో ముఖ్య పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. పవన్ తాను చెప్పినట్లుగానే వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టారని పేర్కొన్నారు. తాను తిరిగి ముఖ్యమంత్రిగానే సభలో అడుగుపెడతానని చేసిన శపథాన్ని చంద్రబాబు నాయుడు నెరవేర్చుకున్నారని అన్నారు. రాష్ట్ర ప్రజలు తమ అమూల్యమైన తీర్పుతో వైసీపీ అరాచక పాలనకు స్వస్తి పలికారని రమణబాబు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఎన్డీఏ కూటమి సభ్యులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా సామాన్య ప్రజలు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, మహిళలు కానీ, ముఖ్యంగా యువత మరి అన్ని రంగాల్లోని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన పాలనలో, ఈ అణిచివేతకు గురి చేసే పాలనలో, మరి ఆకాశాన్ని ధరలంటుకునే ఈ పాలనలో మరి కరెంటు బిల్లులు పెంచేసి అందరినీ సామాన్యులు కూడా నడ్డి విరిచిన ఈ జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయి ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మరి తెలుగుదేశానికి పట్టం కడదాం, కూటమికి పట్టం కడదాం అని అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో మరి ఎన్నికలు వచ్చినాయి. మరి ఈవేళ ఫలితాలు చూస్తూ ఉంటే వార్ వన్ సైడ్గా ఉంది. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అహంకారపూరితంగా why not 175ని ప్రగల్భాలు పలికాడో ఈవేళ రివర్స్ అయ్యి మరి కూటమికి why not 175 అన్న రీతిలో ఈవేళ ఫలితాలు వస్తూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా ఒకటే సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం, ఈ యొక్క కూటమికి విజయానికి ముఖ్యమైన కారకులు మరి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి అక్రమంగా ఆయన జైల్లో నిర్బంధించినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి నేను తెలుగుదేశానికి మద్దతు ప్రకటిస్తున్నాను, తెలుగుదేశం నేను కలిసి ప్రయాణం చేస్తామని చెప్పేసి అండంతో పాటు ఆయన bjpని కూడా కలుపుకుని మొత్తం ముగ్గురు కూడా కలుపుకుని కూటమిగా ఏర్పడి ఈవేళ రాష్ట్రంలో విజయదుందు భోగిస్తున్నారంటే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఆయన ఏదైతే అన్నారో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కోటలు బద్దలు కొడతామనే శబ్దం చేశారు. అలాగే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మరి కురుక్షేత్రంలో అక్కడ పాండవుల కౌరవుల సభలో ఉన్నటువంటి ఈ సభలో నేను రాను, మళ్ళీ ముఖ్యమంత్రిగానైతే ఈ సభలో అడుగు పెడతానని శపథం చేశారు. ఈ అందరూ కూడా శపథం చేసి మరి పవన్ కళ్యాణ్ ప్రతిజ్ఞ చేసి ఏదైతే ఉన్నారో మరి ఆ యొక్క ఫలితాలను ఈవేళ మనం చూస్తా ఉన్నాం. మరి ఒకసారిగా చూసుకుంటే ఈవేళ 165 స్థానాలు పైన తెలుగుదేశం కూటమి కైవసం చేసుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఏదైతే అహంకారపూరితంగా జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళు కూడా మరి 5 సంవత్సరాలు పరిపాలించాడో అందరినీ నిర్బంధించి అణిచివేసి ఇబ్బందులకు గురి చేసి ఏ విధంగా మరి రాష్ట్రాన్ని నాశనం చేశాడో, అమరావతి లేకుండా, మన క్యాపిటల్ లేకుండా, అలాగే పోలవరం లేకుండా, మరి అన్ని విధాల ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులను చేసి అందరినీ మరి ఈవేళ ఆయన పరిపాలన సాగించాడు. కాబట్టి అందరూ కూడా విసుగు వేసారిపోయి ఈవేళ ఈ యొక్క ఫలితాలను నిదర్శనంగా మనం చూసుకోవచ్చు. ఈ యొక్క నిశ్శబ్ద విప్లవంగా మనం భావించవచ్చు. అందరూ కూడా కూటమికి పట్టం కట్టి ఈవేళ ఘనమైన విజయం చేకూర్చిన యావన్న మంది రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో 18 బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, NEP 2020 guide lines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.